నిన్న సమావేశం జరిపినారు, ఆత్మీయ సమావేశం. ఆ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆర్యవైశ్యుల పక్షాన ఒక ఆర్యవైశ్య ప్రముఖుడు ప్రశ్నించిన ప్రశ్న, మీపై ఉండబడిన విమర్శలకు మీరు సమాధానం చెప్పాలా, మీపై ముద్రించిన కరపత్రాల్లోని అంశాలకు మీరు సమాధానం చెప్పాలని ప్రశ్నిస్తే, అందుకు బదులుగా కొండారెడ్డి గారు శివగణేష్ అనే ఆర్యవైశ్యుని పైన దాడి చేసిన మాట వాస్తవమేనని, అతను తప్పించుకొని తిరుగుతూ ఉంటే సహకరించకపోతే బలవంతంగా మేము సంతకాలు పెట్టించుకున్నామని, కొట్టలేదని, దౌర్జన్యం మాత్రమే చేసినామని, ఏదో తప్పును అంగీకరిస్తూ కొంచెం బుకాయించే ప్రయత్నం. 1+1 ధమాకా, లక్షకు లక్ష సంవత్సరానికి. ఇది 2009లో పుట్టిన స్కీమ్. స్కీమ్ అనాలనో స్కామ్ అనాలనో, వాళ్ళు స్కీమ్ అన్నారు, అది తర్వాత 24-20కి వచ్చేదలికి స్కామ్ అయింది. 1+1 ధమాకా నేను కాదు తీసుకునేది, రాఘవరెడ్డి కుమారుడు రవి, మాకు సంబంధమే, బాకీలు కొన్ని కట్టినాము, ఇంకా కొన్ని కట్టాలా, అది అంగీకరించడమే. ఎస్ఎస్ మాల్లో అప్పులు తీసుకున్నారు, ఇబ్బందులు పడతారని అడిగిన ప్రశ్నకు వాస్తవమే, డబ్బులు మేము తీసుకున్నాము, అది నేనే బాధ్యుణ్ణి, నష్టాలు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, రకరకాలు చెప్పి కొంత సమయం కావాలా అన్నారు. మాలపాటి సత్యానికి బాకీ అంటే 2 అపార్ట్మెంట్ రాపిచ్చినాము, 6 కోట్ల బాకీకి 1.80 రాపిచ్చినారు, 1,80,00,000, ఇంకా 4,20,00,000 బాకీ అంట. ఎప్పుడో 6 ఏళ్ల కిందటనో 5 ఏళ్ల కిందటనో ఎప్పుడు బాకీనో అది. వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్కి డబ్బులు లేవు కాబట్టి చేయించుకోలే, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ డబ్బులు ఉంటే వైట్ మనీ ఉంటే చేయించుకుంటే మేము చేయిస్తామని చెప్పినాము అని చెప్పి వాళ్ళు అడిగితే మేము చేయించుకునేదానికి సంసిద్ధంగా ఉన్నాము, మాకు ఇచ్చిన అపార్ట్మెంట్ కూడా 4500 స్క్వేర్ ఫీట్ వేసుకున్నారు, అది 3500 చేస్తుంది, 1,80,00,000 కావు, అయినా మేము సిద్ధపడి తీసుకున్నాము రాని బాకీ కోసమని, ఇంకా బాకీలు ఉన్నాయి ఇవ్వలే, మేమేదన్నా మీకు సహకరిస్తే మా బాకీ ఎగరగొడతామని చెప్పినారు వాళ్ళు ప్రెస్ మీట్ అందుకు పెడితే అని వాళ్ళు బాధపడుతున్నారు. ఇట్లా వాళ్ళ బావకు సంబంధించిన బాకీలు, ఆయనకు సంబంధించిన బాకీలు, 1+1, ఎస్ఎస్ మాలు, శివగణేష్ పై దాడి అన్నీ అంగీకరించినాడు. అంగీకరిస్తూ కొంత దాంట్లో బుకాయించే ప్రయత్నం చేసినాడు. కొంచెం సంతోషం కొండారెడ్డి, ఇక్కడికైనా నువ్వు అప్పులున్న మాట అంగీకరించిన మాట వాస్తవమే. అయితే ఆయన ఏమంటాడంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి బాకీ ఎగరగొట్టను, చెల్లించినా కొంత ఇంకా చెల్లిస్తా, ఎగరగొట్టను అని చెప్తున్నాడు. నువ్వు ఎగరగొడతావా ఎగరగొట్టవా అనేది పక్కన పెడితే 2009లో తీసుకునే బాకీలు 2024 వరకు కట్టకపోతే దాన్ని మన proddatur భాషలో అయితే గాంధీ ఖాతా అంటారు, రాని బాకీలేకి వేసుకుంటారు, మొండి బాకీలేకి వేసుకుంటారు. ఇప్పుడు నీతో బాధింపబడతా ఉండే వ్యక్తులు ఎవరైతే బాకీలు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా గాంధీ ఖాతాలేకి వేసుకున్నారు మీ బాకీని. మీరు ఇయ్యరని నిర్ధారణ చేసుకొని, కానీ మనిషి ఆశాజీవి కాబట్టి ఎప్పుడో ఒకసారన్నా ఇవ్వకుండా పోతాడా, ఎంతో కొంతన్నా ఇవ్వకుండా పోతాడా, వడ్డీ రాకపోయినా అసలు, అసలు కాకపోయినా అసల్లో కొంత రాకుండా పోతాదని చెప్పి ఆశాజీవులే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సినియబ్బు రాజేశ్వరుడు అని ఉన్నాడు, మీ బావ బాకీ 6 కోట్లు 7 కోట్లు, ఆయన తిరగలే, ఏదో మేము న్యాయం చేస్తాంలే పంచాయతీలని చెప్పినామని చెప్పి ఆ మాటకు నమ్మి పాపం ఆయన మీతో తిరుగుతున్నాడు. మరి ఎప్పుడు మీ బావ రామచంద్రారెడ్డి బాకీ అది చెప్పాలి కదా. ఎర్రచంద్రాకు బాకీ కట్టినారా, లారీలు సీనుకు బాకీ కట్టినారా? వద్ది బాలునికి బాకీ కట్టినారా? ఎన్ని బాకీలు? ఇట్లా బాకీలు చేయడం తప్పని నేను చెప్పడం లే. నేను బాకీలు చేస్తా, నువ్వు చేస్తావు. దానికి ఒక కాల పరిమితి ఉంది. వారికి చదువులు ఉంటాయి, వారికి పెళ్లిళ్ళు ఉంటాయి, బిడ్డల పెళ్లిళ్ళు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, ఆర్థిక కష్టాలు ఉంటాయి. ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం, మరో సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్లకో, 6 ఏళ్లకో, మినిమం 5 సంవత్సరాలు. 15 ఏళ్ళైనా బాకీలు తీర్చకపోతే నేను ఇంకా బాకీ తీరుస్తా బతికి ఉంటే నేను తీర్చగలుగుతా న్యాయమైన మనిషినంటే ఎక్కడ న్యాయం ఇది? నిజంగా మీరు న్యాయమైన మనుషులైతే ఈ ఎలక్షన్స్లో మీరు 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. 50 కోట్లు, 2000 రూపాయల డబ్బు మీరు పంచుతారు ఓటుకు. 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మీకు ఎక్కడి నుంచి వస్తాయి 50 కోట్లు డబ్బులు? చందాలు ఇస్తే మీ నాయన ఉత్తముడు, నీతిపరుడు అనుకోని మీరు అనుకుంటున్నారు. కాదు, మీ నాయన అందరినీ పీడిస్తున్నాడు కాబట్టి బట్టలంగడోలను చందా అడుగుతున్నారు, ప్రైవేటు బస్సులోను చందాలు అడుగుతున్నారు, కాంట్రాక్టర్లను చందాలు అడుగుతున్నారు, బంధువులను, స్నేహితులను, వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, గుడ్డలంగడోలను ఒక్కరేమిటి పీడిస్తున్నారు చందాలకు. మీ పీడింపు వలన మీకు 10 కోట్లు రావచ్చు. రాఘవరెడ్డి అన్న కొడుకు 10 కోట్లు ఇవ్వచ్చు, పార్టీ ఓ 10 కోట్లు ఇవ్వచ్చు, 30, ఇంకా మిగతా 20 నీ ఆస్తులు అమ్మో తనఖా పెట్టు అప్పు తెస్తావు. మరి నువ్వు తనఖా పెట్టి తెచ్చిన డబ్బు, రాఘవరెడ్డి అన్న కొడుకు ఇచ్చిన డబ్బు కలిపితే 30 కోట్లు అవుతుంది. ఈ 30 కోట్ల రూపాయలు నువ్వు బాకీ పంచితే, అప్పులోళ్ళకి ఇవ్వగలిగితే, ఎలక్షన్స్లో నేను ఓడిపోయినా పర్వాలే, నాకు ఎలక్షన్స్ లేకపోయినా పర్వాలే, నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు బాధపడకూడదు కాబట్టి వారు బాకీలు చెల్లిస్తా అని చెప్పి నువ్వు బాకీలు చెల్లించగలిగితే, మీ నాయన చెప్పినట్టు నేను నీతిపరుణ్ణి, నీతిపరునని మీ నాయన చెప్పినట్టు మీరు నీతిపరులే. ఊరందరికీ అప్పులుండి 15 సంవత్సరాలుగా మీరు అప్పులు కట్టకుండా అందరినీ బాధించి ఎలక్షన్ చేయడానికి మాత్రం మీరు 50 కోట్లు ఖర్చు పెడతామంటే మీ తండ్రి గారు చెప్పినట్టు మీరు ఎట్లా న్యాయమైన మనుషులు అవుతారు? తప్పు, న్యాయమైన మనుషులు కాదు.